అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదని, నిరుపేద విద్యార్థులకు మరింత విద్య అభ్యసించేందుకు పేదరికం అడ్డు కాకూడదని కృష్ణబలిజ సేవా సమితి ఆధ్వర్యంలో తణుకులో నిరుపేద కుటుంబం ఇబ్బంది పడుతోందని మిత్రుడి ద్వారా సమాచారం అందుకుని స్వయంగా తణుకు వెళ్లి తణుకు టీడీపీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ క్యాంపు కార్యాలయంలో గంటా త్రిమూర్తులు సౌజన్యంతో ఎండమాని గౌరీ కుమార్లు 7వ తరగతి 2వ తరగతి చదువుతున్న చంద్రమౌళి సాయి మదన్ అమరేశ్వర్కు 30,000 రూపాయల ఆర్థిక సహాయం ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ చేతుల మీదుగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తణుకు ఎమ్మెల్యే దాతా గంటా త్రిమూర్తులను అభినందించారు. ఈ సందర్భంగా గంటా త్రిమూర్తులు మాట్లాడుతూ 2024 విద్యా సంవత్సరం ప్రారంభమైందని, చదువుకి పేదరికం అడ్డు రాకూడదని, ప్రతి విద్యార్థి చక్కగా చదువుకోవాలని, చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉందని ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో యలమంచిలి శ్రీనివాసరావు, విన్నకోట వినయ్, నేదునూరు గంగాధర్ తిలక్, మద్దుల సాయిరాం, కాపా అమర్బాబు, గొలగాన్ దుర్గాప్రసాద్, గొలగాన్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Ganta Trimurthulu, state TDP Krishna Balija state డైరెక్టర్ని. ఈరోజు తణుకు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతోని ప్రజలు ఆశీర్వదించి బీభత్సమైన మెజార్టీతో గెలిచిన ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి రావడం జరిగింది. అక్కడ మా గణేష్ గారు చెప్పగా పిల్లలు గన్మౌలి సాయి అన్న స్టూడెంట్ కుర్రోళ్ళు 7th class 2nd class చదువుతున్నారు. వాళ్ళకి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. 30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ స్టూడెంట్లు ముందు ముందు కూడా బాగా చదువుకోవాలని కోరుతున్నాను. అన్ని దానిల కన్నా విద్యాదానం చాలా గొప్ప విశేషం. నేను వచ్చేపాటికి రాష్ట్రంలో కృష్ణబలిజలో సంఘికులకు కానీ అలాగే స్టూడెంట్లకు కానీ నా శాతన ఆర్థిక సాయం చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఈరోజు ఈ పిల్లలకే చేయడం జరిగింది. ఈ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చేతుల మీదుగా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై టీడీపీ, జై టీడీపీ.
గంటా త్రిమూర్తులు గారు ఎక్కడ ఆపదున్నా ఎక్కడ ఇదున్నా సరే వచ్చి తగినంత విధంగా ఆర్థిక సాయం చేస్తారు. అతను వ్యాపార నిమిత్తం తణుకు రావడం జరిగింది. తణుకు రాస్తే గణేష్ గారు అని ఆయన ద్వారా ఇద్దరు పిల్లల స్టూడెంట్స్కి ఆర్థిక సాయం చేయాలి చదువుకుంటా అనడంతో వాళ్ళిద్దరికి కూడా 30,000 రూపాయలు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారి చేతి ఇప్పించడం జరిగింది. మా భీమవరం పట్టణం చుట్టుపక్కల ప్రాంతంలో అగ్ని ప్రమాదాలు కానీ ఏమైనా జరిగినా, మనుషులకి ఏమైనా ప్రమాదాలు జరిగినా, అగ్ని ప్రమాదాలు కానీ, ఆరోగ్య నిమిత్తం కానీ, స్కూల్ నిమిత్తం కానీ తన చేతనైన ఆర్థిక సాయం చేయడంలో అందవేసిన చెయ్య. అన్ని దానముల కన్నా అన్నదానము కన్నా విద్యాదానం గొప్పదనే ఉద్దేశంతో ఈరోజు తణుకు ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చేతుల మీదుగా 30,000 రూపాయల సాయం అందించడం. ఇటువంటి దానాలు ఎన్నో చేసిన గంటామూర్తి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూర్చాలని, ఇటువంటి దానాలు ఎన్నో మరెన్నో చేయాలని, మా భీమవరం పట్టణానికి మరింత పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.